కపీలేశ్వరపురం మండలం వడ్లమూరు, అచ్యుతాపురం, కాలేరు గ్రామాలలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వడ్లమూరు గ్రామంలో మాజీ జెడ్పీటీసీ చుండ్రు చిట్టిబాబు ఆధ్వర్యంలో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచార రథంపై నుండి ఎమ్మెల్సీ తోట ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. రేషన్ బియ్యం, సామాజిక పెన్షన్లు ఇంటి వద్దే అందజేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని తోట అన్నారు. పేదరిక నిర్మూలనకు విశేష కృషి చేస్తున్న సీఎం జగన్ కే మరలా అధికారం ఇవ్వాలని ఎమ్మెల్సీ తోట కోరారు. డబ్బుతో ఓట్లు కొని గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అని తోట విమర్శించారు. సేవతో ప్రజల మన్ననలు పొంది ఓట్లు పొందాలని ఆశించే వ్యక్తిని తాను అని ఎమ్మెల్సీ తోట పేర్కొన్నారు. తోట వెంట సర్పంచ్ చుండ్రు మంగాయమ్మ, జెడ్పీటీసీ సభ్యుడు అబ్బు, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, విప్ పలివెల మధు, సిరివరపు శ్రీనివాస్, నక్కా సింహాచలం, రుద్రమూర్తి, అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలం కొంతమందికి ఎవరికైనా రాకపోయినా, అర్హులు అనుకున్నటువంటి వాళ్ళు కొంతమందికి రాకపోయినా తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించేటువంటి ఏర్పాట్లు కూడా ఎన్నికల అనంతరం చేస్తామనేటువంటిది మనం చేస్తున్నాం. మీకు మీకు ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు.